నమస్కరించుకునేటటువంటి ధర్మం మనందరిలో ఉండాలి. కానీ ఎందుకు ఉండాలి అది అంటే, నిత్యము మనం చేస్తున్నటువంటి కృత్యములో అనేక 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 విషయాలను అంతర్యామిలో చేరదీసుకొని మన ధర్మమైనటువంటి యొక్క విధి ఏదైతే ఉంటుందో దాన్ని ఉపయోగించుకోవడం లేదు. అది ఉపయోగించుకునేటటువంటి లక్షణం మనకుంటే మరి మనమందరం కూడా ధన్యులమే, గురుకృపకు మనమందరం పాల్గొంటాం. అటువంటి ధర్మాన్ని గురించి తప్పింపబడేటటువంటి హృదయం మనకు ఎంతమందికి ఉంది? ఆ హృదయం మనకుందా లేదా అనేటటువంటిది ఒక్కసారి ఎవరికో చెప్పేటటువంటిది కాకుండా ఎవరికి వాళ్ళమే ప్రశ్న వేసుకొని ఈ సత్యం సత్యమా కాదా అనేటటువంటి సద్బుద్ధిని ఉపయోగించుకొని నిత్యము తన నిధి కదలికలో ఉండబడేటటువంటి సత్యాన్ని గ్రహించి నడుచుకునేటటువంటి బుద్ధి మనకి ఎప్పుడైతే వేరుపడుతుందో అప్పుడు ఎల్లప్పుడూ గురుకృప ఉంటుంది, గురువు మనలో ఉంటుండు, మనం వారి చరణారవిందములు యందు లగ్నమైన మనసుతో ఉంటాం మనం. అటువంటి ధర్మాన్ని ఉపయోగించుకోవడము, ఆ ధర్మం పట్ల త్రికరణాన్ని, ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నాం మనం అందరము? ఏ దానికోసమే చేసుకుంటున్నాము? అంతర్యామిలోనున్నటువంటి ఆ మలినం ఏదైతే ఉంటుందో ఆ మలినాన్ని పొడగొట్టుకొని మనలో మనోనిగ్రహాన్ని కల్పించి పరమ పూజ్యాన్ని గ్రహించగలిగేటటువంటి పరిపక్వత గురించి ఈ మనం ఈ కార్యక్రమాలన్నీ పెట్టుకోవాల్సి వచ్చినటువంటి ధర్మం మనకు అవసరం ఉంటుంది. లేదా అజ్ఞానమైనటువంటి యొక్క విధిని మనం ఉపయోగించుకొని దాన్ని పొడగొట్టుకుందామని తపన పడితే ఆ తపం ఎటువంటి విధంగా ఉండాలి కదంటే పరమ పూజ్యుడైన గురుచరణాలను అందుకునేటటువంటి విధంగా ఉండాలి. అటువంటి ధర్మం మనం ఎంతకాలమైతే ఉపయోగించుకోలేకపోతామో అంతకాలం మనం చేస్తున్నదంతా వ్యర్థమయ్యింది అనేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి ద్వారా మనం మనలో తెలుసుకోవాలి. ఆ ప్రశ్న మనం వేసుకోవాలి ఎప్పటికీ. మరి గురువు ఎక్కడున్నాడయ్యా అంటే మనలోనే ఉన్నాడు గురువు. కానీ మనము మనలో ఉన్నాడు అనేటటువంటి సత్యాన్ని గ్రహించే సద్బుద్ధిని పొందలేకపోయినాం కాబట్టి దానికి మనకి ఇవన్నీ అవసరం అనేటటువంటి ధర్మాన్ని మనం ఉపయోగించుకొని పూజ చేయాలి. ఆ పూజ చేసే ముందు ఎలా ఉండాలి మనమంతా? మన చుట్టూ కనిపిస్తున్నటువంటి అనేక అనేక విధి విధానాలు కనిపిస్తున్నాయి, అనేక వస్తువుల పట్ల దృష్టి కలుగుతున్నది, అనేకమైన మనసు పరుగులెత్తుతున్నది. కానీ బుద్ధి నిలకడ చేయడం లేదు, చిత్తంలో దాన్ని సాక్షాత్కరించడం లేదు. సత్యాన్ని గ్రహించి సద్బుద్ధిని ఉపయోగించుకొని మనకున్నటువంటి అజ్ఞానమైనటువంటి అంధకారాన్ని తొలగించుకునేటటువంటి జ్ఞానమును మనం ఉపయోగించుకోవడం లేదు. ఆ జ్ఞానమును మనం ఎప్పుడు ఉపయోగించుకుంటామో, ఆ త్రికరణమైన మనసు మనలో ఎప్పుడు వేరుపడుతుందో అప్పుడు పరమ పూజ్యాన్ని గ్రహించగలిగేటటువంటి పూర్ణులమవుతాం మనమంతా. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు భక్ష్యాలు భిక్షాలు చేస్తున్నప్పుడు పప్పుతో భక్ష్యాలు చేయనీకి రాదు కదా, పూర్ణం చేస్తేనే భక్ష్యం చేయనీకి వస్తుంది, లేకుంటే రాదు.
కాబట్టి ఆ పరిపూర్ణమైన లక్షణమును మన లోపల ఉంచుకొని దాన్ని పూర్ణంగా ఉంచుకోబడేటటువంటి సత్యం ఏదైతే ఉంటుందో ఆ బుద్ధి మన వెంట ఉంటే మనకు ఎటువంటి ఆపద రాదు, దరిద్రము సంభవించి మనల్ని పీడించదు, మనకు అవస్థలు కల్పించదు అనేటటువంటి సత్యం తెలుసుకొని ఈ సేవ మనం త్రికరణమైన లక్షణంతో చేయాలి. పంతులు గారు చెప్పారు, మనం అన్నీ విన్నాము, మేము పువ్వులు పెట్టాము పాదుకల పైన అని కాకుండా పరమ పూజ్యాన్ని గ్రహించబడి పరిపక్వతను మన లోపల ఉంచుకొని పరమేశ్వరుని పట్ల త్రికరణమైన మనసుంచి గురుదేవుడే నిత్యము అనేటటువంటి భాగ్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్యమును మనం ఎప్పుడు నేర్పొంది దానిని మన లోపల నిలుపుతామో అప్పుడు మనము పరమ పవిత్రాన్ని పొందేటటువంటి యోగ్యత కలుగుతుంది అనేటటువంటి ధర్మము ప్రతి వాళ్ళం మనం అందరం కూడా ఆ ధర్మం పట్ల త్రికరణాన్ని కల్పించి ఎప్పటికీ ఇక్కడే అని కాదు, ఎక్కడికి పోయినా చేసుకోవాలి. మీరు మీ ఇంటి నుండి బంధువుల దగ్గరకో మిత్రుల దగ్గరకో ఇంకెక్కడికో పోతున్నా మూడు రోజులు అవుతుందో నాలుగు రోజులు అవుతుందో, కానీ ఆ పాదుకలను ఎలా ఉంచుకోవాలి కదనంటే పరమ పూజ్యుడైనటువంటి జీవుడు ఏదైతే మన లోపల ఉండి మనకు చలనం ఎట్లా కలిగిస్తున్నాడో అట్లా ఆ పరమేశ్వరుడు నిగ్రహుడయ్యి నిర్మలమైన తేజస్సంపన్నము కలగగలిగేటటువంటి లక్షణంతో మనం ఉండి ఆ పాదుకలు మనం ఎక్కడ పోతే అక్కడ తీసుకొని పోయి పూజ చేసుకోవాలి. ఆ పూజ తీర్థము మనం నిత్యం తీసుకోవాలి. గురువు గారు పూజ చేసి పాదుకలు దగ్గర పెట్టుకొని, పాదుకలు మనం సంచిలో పెట్టినాం. చాలా మంది ఉంటారు ఇక్కడ, ఇక్కడ కూడా ఉండొచ్చేమో పవిత్రులైనటువంటి బంధువులందరూ కూడా. ఆత్మ బాంధవులారా, పెద్దలు సనాతన ధర్మం నుండి ఇవ్వబడినటువంటి యొక్క పుట్టంగానే ఒక లింగం ఇస్తారు లింగాయతులు. వారందరూ కూడా ఆ సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని కలుగజేసుకునేటటువంటి ధర్మంతో మెడల వేసుకునేటటువంటి లింగాన్ని సిలుకోయకేసి పెడతారు. కానీ లింగం అక్కడ ఉందేమో కానీ మహాలింగం ఎక్కడుంది అనేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్తు మనందరిలో ఉంది. కాబట్టి ఆ సత్తును ఉపయోగించుకొని లింగం మనం ఎక్కడ పోతే అక్కడికి పోతున్నాం, ఎక్కడ తీసుకుపోతే అక్కడికి పోతున్నాం, మనం ఎక్కడ పోతే లింగం అక్కడికి వస్తుంది. ఆ ఈశ్వరుడు కూడా అక్కడనే ఉంటున్నాడు. ఈ పాదుకలు ఏవైతే ఉన్నాయో ఆ పాదుకలు కూడా మనం అందరం కూడా ఎక్కడికి వెళ్ళి ఎవరమైతే తీసుకున్నామో వారందరం కూడా ఎక్కడికి వెళితే అక్కడ ఆ పాదుక పూజ చేసుకొని ఆ తీర్థం తీసుకొని పవిత్రమైన మనసు గురువు పట్ల త్రికరణాన్ని కల్పించి నిత్యము తన హృదయంలో నడుస్తున్నట్టు ఉండాలట. మరి అలాంటి హృదయం మనకు ఉండాలా ఉండకూడదా? మీరందరు పాదుకలు తీసుకున్నారు కదా, నాకివ్వండి నాకివ్వండి అని పూజ చేశారు కదా, రేపటి నుండి కూడా మనమందరం అలా చేద్దామా లేదా అని అడుగుతున్నాను మీ అందరినీ. చెప్పండి, చేద్దామా లేదా? ఒకసారి చేయలేబట్టండి చూద్దాం మీరు ఎలా అంటారో. చేస్తారా?
ఎక్కడికి పోతే అక్కడ, పెళ్ళికి పో, పేరంటానికి పో, సత్యనారాయణ కట్టకు పో, ఇంటి గృహప్రవేశానికి పో, నువ్వు ఎక్కడికైనా పో, ఒక రాత్రి అక్కడ నిద్ర చేస్తే ఆ రాత్రి సమయం దొరకకపోతే ఉదయం లేవంగానే స్నానం చేసుకున్న తర్వాత చక్కగా గురునామాన్ని స్మరణ చేసుకుంటూ చేసుకుంటూ గురుపాదుకలను పూజించి అందులో నుండబడినటువంటి మనం పోసినటువంటి నీళ్ళు ఏవైతే ఉంటున్నాయో ఆ నీళ్లను మనం తీర్థంగా తీసుకొని దాన్ని వృధా కాకుండా వ్యర్థమైన స్థలంలో వేయకుండా చక్కటి మనసుతో మనం తీసుకోవాలి. మనం వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకోమనేటోళ్ళు ఉంటే అది పూర్తి మనమే తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలని మీ అందరిని అడుగుతున్నాను. చేస్తారా? ఒకసారి ఒక్క ఏకకంఠంగా చెప్పండి చూద్దాం, చేద్దామని. నిజంగా నాకైతే అనిపించడం లేదు. మీ ముఖాలు చూస్తుంటే అలాంటి ఆలోచన ఉందా లేదా అనే భయం కూడా ఉంది నాకు. ఎందుకంటే నాకు కూడా గురువు గారే
పాదుకలు తీసుకుంది గొప్పతనం కాదు, ఇక్కడ తీసుకుపోయిన తర్వాత రోజు చేసుకొని అది చేస్తారా అని అడుగుతున్నాడు స్వామీజీ.
ఎల్లప్పుడూ ఒక రోజు కోసం కాదు ఇది, ఎల్లప్పుడూ మీ జీవితకాలం ఉన్నంత కాలం, మీ దేహం మీకు సహకరించినంత కాలం. మీ దేహం మీకు ఒకవేళ సహకరించకపోతే ఎక్కడో ఒక దగ్గర పెట్టి పూజ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారని అందరిని అడుగుతున్నాను. చేద్దాం కదా. పురుషులు కానీ మాతృమూర్తులు కానీ మీ మీ సమయాలు వ్యర్థమనేటటువంటి సమయంలో స్వీకరించినటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో ఆ సమయంలోనే ఒక పక్కన పెట్టి ఉండాలి తప్ప మిగతా సమయాలన్నీ కూడా గురువుగారి యొక్క పాదుకలకు పూజ చేసుకొని ఆ తీర్థం తీసుకోవాలి. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబానికి అందరికి కూడా ఇది దైవ స్వరూపమురా నాన్న అని చెప్పి వారికి కూడా తీర్థం ఇచ్చి వారిని పవిత్రులను చేయగలిగేటటువంటి యోగత ఆ పాదుకల్లో ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా మీ పాడి పంటల దగ్గరికి కూడా మీ పాదుకల్లో మిగిలిన తీర్థం ఏదైతుందో అది పాడి పంటల్లో కూడా వేసుకోవచ్చు. మీకు కావలసినటువంటి స్థలం వ్యాపారస్తులు ఉంటే వారి వారి ఆస్థానంలో ఉండబోయి ఆ నీళ్లను మీరు ఇలా చిలకరించుకుంటే చాలు. బంధువులారా, సేవ ఇటువంటిది కాబట్టి ఏమిచ్చి సేవ చేస్తారో గురువుగారికి మేము మమ్మల్ని అడిగాడు, నాకు అడిగాడు, ఎవరిని అడిగిండో లేదో నా గురువుగారు ఏమన్నాడు, ఏమిస్తావురా నాకు నీకు ఉపదేశం ఇస్తే అన్నాడు. స్వామీజీ నువ్వేం అడిగితే అది ఇస్తా అన్నా. మరి నీ తనవిస్తావా అని అడిగాడు. ఇస్తాను స్వామీజీ అన్నా. మరి దాని తర్వాత ఏమడిగిండు, ధనం ఇస్తావా అని అడిగిండు. అది కూడా ఇస్తాను స్వామీజీ అన్నాడు. మరి ఇంకేమి ఇస్తావురా, నీ మనసు ఇస్తావా అన్నాడు. ఇస్తాను స్వామీజీ. మరి ఈ మూడు అడిగిన తర్వాత మూడు ఇచ్చినాక నాకేముంది ఇంకా ఏమన్నా ఉంటుందో మీరు చెప్పండి. మీరు మీరందరూ కూడా ఏముంటుంది? తనం అడిగిండు తనకే ఇచ్చాను, ధనం అడిగిండు తనకే ఇచ్చాను, మనస్సు తనకే ఇచ్చాను, నాకేముంది ఇంకా ఇవ్వడానికి? ఏం లేదే. మరి సర్వాంతర్యాయుడు అనేటటువంటి ధర్మాన్ని గ్రహించడానికి నా అంతర్యామిలోనున్నటువంటి పరమ పూజ్యుడే గురుదేవుడు కదా, వారి చరణారవిందములే నా హృదయ భానుడని వికసిస్తూ వారి నిత్యము పూజించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాడని నేను. దాసిని. ఎవరికి దాసిని? ఒక్క గురువుకైనా? నా ముందు కనిపిస్తున్న ప్రతి జీవుడికి దాసిని అనేటటువంటి ధర్మాన్ని ఉపయోగించుకొని నడవడం వలన నా బుద్ధి మారి నేను పవిత్రమైనటువంటి యొక్క ధర్మం పట్ల త్రికరణాన్ని కల్పించి పరమ పూజ్యాన్ని గ్రహించబడి పవిత్రమైన లక్షణాన్ని పొందడానికి ప్రయత్నం చేయడమే నాకు ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించాడు. మీ అందరికీ కూడా కావాలి కదా అది? వద్దా? ఏది కావాలి మీకు? పాపమా పుణ్యమా? పుణ్యమే కావాలి కదా. ఇది పుణ్యం కోసమే కదా మనకి ఇచ్చినటువంటి ఇప్పుడు పాదుకలన్నీ. పోచారం వాళ్ళందరూ కలిసి సేవ చేసి గురుదేవుని ఆజ్ఞ అయ్యింది అనేటటువంటి దాంతో పాదుకలు ఇచ్చారు. పంతులు గారు కూడా వచ్చారు, వారి వారి యొక్క ధర్మాన్ని మనకు వివరించారు. వారి ఆచార పద్ధతుల్లో ఉండేటటువంటి యొక్క లక్షణాన్ని మనకందరికి కూడా అందించారు. కానీ ఎక్కడి నుండి తీసుకున్నాం అన్నది? భోజనం అయితే నోటితో తీసుకోగలుగుతున్నాం, మరి దేంతో తీసుకున్నాం మనం? ఇప్పుడు కళ్ళతో తీసుకున్నామంటే చూపు వరకే పరిమితం. మరి ఎలా తీసుకున్నాం? చెవుల ద్వారా విన్నాం కాబట్టి అజ్ఞానమైనటువంటి యొక్క విషయవాసనాలను ఏవైతే మనం స్వీకరించి మోసపోయి చీకట్లో పడుకున్నాం కాబట్టి ఈ చీకటిని తొలగించుకోవాలంటే జ్ఞానమును మేలుపొందినాం కాబట్టి అజ్ఞానమును మన నుండి దూరం చేసుకుందాం అనేటటువంటి యోచన మనందరికీ ఉండాలని కోరుకుంటూ నా వాణికి సమయం ఇస్తున్నా. ఆశీర్వదించండి. నారాయణ.